నమస్కారం అండి. అంటే మీరు మూడు సంవత్సరాల నుంచి వాళ్ళు మీకు పెంచే అవకాశం ఉంది అన్నారు, మీరు సడన్ గా ఇలాగ నిరసన చేయడానికి ప్రతిఫలం ఉంటది అనుకుంటున్నారా మీరు?
సడన్ గా మేము నిరసన చేయట్లేదు, సడన్ గా సమ్మె చేయట్లేదు. మూడు నెలల ముందు నుంచి వారికి మేము లెటర్స్ పంపిస్తూ ఉన్నాం. ఫెడరేషన్, మేము ప్రొడక్షన్ యూనియన్, మా యూనియన్ నుంచి ఫెడరేషన్, ఫెడరేషన్ ద్వారాగా వారికి వెళ్ళినాయి. అక్కడ నుంచి లేబర్ కమిషనర్కి వెళ్ళి, వీళ్ళకి వెళ్ళినాయి. అన్ని రకాలుగా చర్చలు జరపాల్సిన సమయంలో చర్చలు జరపకుండా మా యొక్క కార్మికుల అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి ఈరోజు ఈ నిరసన, అంతే, లేకపోతే వేరే ఏం లేదు.
అయినా వాళ్ళు ఒప్పుకున్నారంట కదా మీకు ఇట్లా పెంచే పెంచుతామని, మరి ఒప్పుకున్న టయానికి మరి పెంచలేదని మరి నిరసన కరెక్టే అంటున్నారు అందరూ?
ఒప్పుకున్న ఒప్పుకున్నారా అంటే ఒప్పుకోలేదు మేడం. వాళ్ళు యాక్చువల్గా ఏంటంటే year to year ten percent, ఇప్పుడు త్రీ ఇయర్స్ థర్టీ పర్సెంట్ పెంచాలి. వాళ్ళు ఫిఫ్టీన్ పర్సెంట్ ఇస్తాను అంటున్నారు. ఫిఫ్టీన్ పర్సెంట్ అంటే మళ్ళీ రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల వరకు వేతనం పెంచరు. ఫిఫ్టీన్ పర్సెంట్ అంటే రెండు వందల రూపాయలు వేతనం పెరుగుతుంది. ఇవాళ నిత్యావసర నిత్యావసర సరుకులు రెండు వందల రూపాయలకి పెరిగితే ఆ జీతంతో కొనుక్కునే పరిస్థితి ఉందా?
లేదు.
అందుకనే మేము మా వేతనం ముప్పై పర్సెంట్ అంటున్నాం. మా అంటే ఇంకో రెండు వందలు అడుగుతున్నాం అంతే, మా యూనియన్ తరపు నుంచి.
మీ యూనియన్ లో ఎంతమంది మెంబర్స్ ఉన్నారు?
మా యూనియన్లో ఫిఫ్టీన్ హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారు.
సో వాళ్ళందరికీ ఖచ్చితంగా సీనియర్స్ కానీ జూనియర్స్ కానీ అందరికీ సమానంగా ఇవ్వాల్సిందే అంటారా?
మా దాంట్లో సీనియర్ జూనియర్ అని ఏం లేదు. వెళ్ళామా, వర్క్ చేసామా, ట్వెల్వ్ అవర్స్ వర్క్ చేసామా, మా వేతనం మాకు ఇవ్వాల్సిందే.
సో ఈ రోజు కూడా మీరు ఇంత నిరాశ చేసిన తర్వాత కూడా పెంచకపోతే తర్వాత ఏం చేస్తారు మీరు?
కార్యాచరణ ఇంకా చాలా తీవ్రం అవుతుంది. కార్మికుడితో కార్మిక శక్తితో పెట్టుకుంటే కార్మికుడు రోడ్డు మీదకి వస్తే చాలా దారుణంగా ఉంటాయి. చేసే పని అన్నీ నిలిచిపోతాయి, సినిమా తీయలేరు, అలాంటి పరిస్థితి దాకా వెళ్తుంది.
అవును, అంటే ఒక సినిమా కావాలంటే వెనకాల ఎంతమంది వేల మంది కార్మికులు ఉంటేనే ఆ సినిమా అనేది బొమ్మ మీద ఆడదు.
Twenty four crafts into seven, twenty four క్రాఫ్ట్స్లో తక్కువలో తక్కువ ఇరవై ఎనిమిది వేల మంది కార్మికులు ఉన్నారు. ఇరవై ఎనిమిది వేల కుటుంబాలు ఉన్నాయి, ఫ్యామిలీస్ ఉన్నాయి. ఈ ఫ్యామిలీస్ అన్నీ బతకాలి అంటే సినిమాల్లోనే చేస్తారు. మేము సినిమాకి ఇండస్ట్రీకి అలవాటు పడి ఇక్కడే పనిచేస్తున్నాం. వీరు ఎవరూ పనికి వెళ్ళరు. అప్పుడు సినిమా ఎలా వస్తుంది బయటికి? రాదు కదా.
అవును, మరి ఒకవేళ సినిమా ఇప్పుడు మీకు పెద్ద లీడర్ ఉంటారు కదా మీ గ్రూప్ కి, అలాంటి వాళ్ళకి ముందు మీరు సమస్య చెప్పలేదా?
చెప్పాము, అన్ని సమస్యలు చెప్పాము. సమస్యలు చర్చల్లో ఉన్నవి. చర్చలు విఫలం కావటం వల్ల ఈ నిరసన ఈరోజు.
సో మేము విన్నాం మీరే కదా లీడర్, మరి పెద్దవాళ్ళతో మాట్లాడలేదా మీరు?
అందరితో మాట్లాడాము, సమస్యలు పరిష్కారం అవ్వట్లేదు. అవక అవ అవ్వని పక్షంలో ఇక్కడికి వచ్చాము.
సో ఇప్పుడు పరిష్కారం అయ్యిద్ది అనుకుంటున్నారా?
పరిష్కారం ఇంకా అవ్వలేదు.
పరిష్కారం కోసమే ఈ యొక్క నిరసనలు.
ఏమంటున్నారు మరి? ఇక్కడ మీరు నిరసన చేస్తున్నారు కదా, ఏమంటున్నారు వాళ్ళు?
వారు ఇంకా ఏమీ చెప్పట్లేదు. ఈరోజు సండే కదా, రేపు మార్నింగ్ ఏమన్నా న్యూస్ వస్తుందా ఏంటనేది వెయిట్ చేయాలి.
అంటే ఈరోజు సండే ఆఫీస్ క్లోజ్ ఉంటది కదా?
ఆఫీస్ క్లోజ్ అనేది ఏమి లేదు. యాక్చువల్గా సెకండ్ సండే కాబట్టి మా యొక్క యూనియన్లో ప్రతి రెండో ఆదివారము మీటింగ్ జరుగుతుంది. ఆ మీటింగ్కి వచ్చిన మా యొక్క మెంబర్స్ ఇరవై నాలుగు యూనియన్ మెంబర్లు ఈరోజు ఫెడరేషన్ దగ్గరకు వచ్చి ఒక నిరసన తెలియజేస్తున్నారు.
సో ఇక్కడ మీరు మొత్తం fifteen members fifteen hundred members అందరు వచ్చారు ఇక్కడికి?
అందరూ వచ్చారు.
Thank you so much.
Thank you.